Hi hello friends, good morning అండి అందరికీ. ఆడి కృత్తిక శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు మా అన్న కొడుకు చందు కావిడెత్తుతా ఉన్నాడు. ఇంకా పల్లెలో చూడండి, అందరి ఇండ్లకి పల్లె మొత్తానికి ఒక్కొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా పూజలు చేస్తారు. చాలా బాగుంటుంది ఆ ట్రెడిషన్ అయితే, నాకు నచ్చుతుంది. చూడండి, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తాడు స్వామి. ఇంకా వాడని నీళ్ళ బింది తీసుకొని కాళ్ళకి పోసి పూజలు చేసి బొట్లు పెట్టి కడ్డీలు వెలిగించి కావిడికి బొట్లు పెట్టి అందులో మనకున్నది ఎంతో కొంత దేవుడికి సమర్పించుకుంటాము. ఆకు వక్క కొంచెం మనం వేయాల్సినంత డబ్బులు ఎంత ఆ దేవునికి మొక్కుకుంటే మనం ఏ కోరిక కోరినా నెరవేరుతుందని అందరి నమ్మకం అండి. అదైతే చాలామందికి జరుగుతుందంట. వీళ్ళైతే ప్రతి సంవత్సరము ఎత్తుతారు కావిడి. మాకు కూడా ఇష్టం ఈ పండగ అంటే. స్వామి చాలా మహిమగల దేవుడు అయ్యప్ప సుబ్రహ్మణ్య స్వామి. హరోహర హరోహర అంట ప్రతి ఇంటికి వెళ్ళి ఇలా పూజలు చేపించుకొని రావడం చాలా బాగుంటుంది. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా? ఎవరి సైడ్ అయినా ఇలా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూడండి, మా అమ్మ పూజ చేస్తూ ఉంది. ఇంకా అందరూ ఊర్లో కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ, స్వామి వస్తాడు టెంకాయ కొట్టాలి అని చెప్పేసి ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా చిన్నపిల్లల్ని కూడా అక్కడ కింద పడుకోబెట్టి స్వామి దాటుకొని పోతే మంచిదంట. మా చిన్నోన్ని కూడా ఇంకా మేము అలాగే పడుకోబెట్టాము, దాటుకొని పోయినాడు స్వామి. మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాము. చూడండి మా చిన్నోడు. Okay friends, bye friends. Please like, share, comment.